కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. రాజకీయ నాయకుడు రాజకీయం చేయాలా, అధికారులు అధికారిక ఉద్యోగం చేయాలి. అది మర్చిపోతున్నాం మనం. ఆ సున్నితమైనటువంటి రేఖ దాటేస్తున్నాం. కరుణాకర్ రెడ్డి అనేటటువంటి ఆయన ఓ వివరాలతో ఒకటి వీడియోలతో సహా ప్రజెంట్ చేశాడు. పీపీటీ వీళ్ళు చెప్పే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశాడు.
అవును. అవును.
దాంట్లో కొన్ని గోవుల్ని చూపెట్టారు. వీళ్ళు చెప్తున్నారు కదా అవన్నీ ఫేక్ అని, తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి.
అవును. హ్మ్.
అంత పెద్ద ఆరోపణ, అబద్ధపు ఆరోపణ, అవన్నీ ఫేక్ ఫోటోలు.
హ్మ్. హ్మ్.
ఊరుకునేవాళ్ళ? గూగుల్లో ఎతికి ఆ ఫోటోలు ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయో తీసి ఇదిగో ఆ రోజున ఆ ఊళ్ళో అక్కడ జరిగితే అని వీళ్ళందరూ ఇదివరకు హైలైట్ చేసేవాళ్ళు కదా.
అదే కదా!
మరి ఎందుకు బయట పెట్టలేదు?
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆగిపోయింది?
అవును.
నెంబర్ 1. నెంబర్ 2, అక్కడ గోవులకి ఏమీ జరగలేదు.
హ్మ్.
కరుణాకర్ రెడ్డి ఆ మాట చెప్పకపోతే వీళ్ళు ఎంకి చెప్పేవాళ్ళ?
అదే కదా! హ్మ్.
ఒకళ్ళు ఒక 20 ఆవులు చనిపోయినాయి, ఒకళ్ళు 42 ఆవులు చనిపోయినాయి, ఒకళ్ళు 43 ఆవులు చనిపోయినాయి, ఇంకొకళ్ళు అసలు ఏమీ చనిపోలేదు.
అవును. హ్మ్.
ఏంటిది?
బాబు గారైతే అసలేం చనిపోలేదని జెప్పారు.
అదే ఎందుకు ఈ తప్పు ప్రచారం?
హ్మ్.
మనం గోవులు చనిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ సమస్య ఏంటి? వట్టిపోయిన ఆవులు చనిపోవడం సహజం, వయసు రీత్యా ఉండేటటువంటి అనారోగ్యం బారిన పడ్డటువంటి, అది వాళ్ళకి తెలియకుండా జరిగితే అనారోగ్యం బారిన పడినటువంటి ఆవులకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారా ఇప్పించట్లేదా?
అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఎలా తెలుసుద్ది? చెప్పాలి కదా. అదేం చేయట్లేదా వీళ్ళు? అనారోగ్యం బారిన పడిన ఆవులు, అలాగే వట్టిపోయిన ఆవులు, ఇదిగో సోన్సు ఆవుకి సోన్సు అనారోగ్యం వచ్చింది, వీళ్ళు చూపెట్టిన ఫోటోలో ఉన్న ఆవుకి ఇన్నాళ్ళ నుంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాం, ఇప్పుడు ప్రాణాలు కోల్పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.